శ్రీమాత్రే నమః. బుధుడి యొక్క మార్పుతో డెబ్బై రోజుల్లో కోటీశ్వరులవుతున్న రాశులు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఖగోళంలో గ్రహాల రాకుమారుడు బుధుడు ఈ నెల ఇరవై రెండవ తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశించారు. ఆ రాశిలో సంచారం చేస్తున్న బుధుడు కొన్ని ప్రత్యేకమైన ప్రయోజనాలను రాశి చక్రాల వారికి అందిస్తున్నారు. దాదాపు డెబ్బై రోజులు వీరికి ప్రయోజనాలు అందుతాయి. బుధుడు తెలివితేటలు, తర్కం, వ్యాపారం, కళలు, ఫ్యాషన్ తదితర రంగాలకు కారకుడు. బుధుడి సంచారం వల్ల కోటీశ్వరులవుతున్న రాశులలో మొదటిది కర్కాటక రాశి. ఉద్యోగాలు చేసేవారికి అద్భుతమైన ఫలితాలున్నాయి. కార్యాలయంలో కొత్తగా బాధ్యతలు చేపడతారు. వేతనాలు పెరుగుతాయి. వ్యాపారస్తులు పాత అప్పుల నుంచి బయటపడతారు. కొత్తగా అన్ని రంగాల్లో అడుగుపెట్టి విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులున్నాయి. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఈ రాశి వారిలో ఉద్యోగాలు చేసేవారు ఎక్కువ ప్రయోజనాలు పొందుతారని పండితులు చెబుతున్నారు. కర్కాటక రాశి వారికి బుధుడు తమ రాశిలోకి సంచారం చేయడం వలన ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఆర్థికంగా అనేక లాభాలు పొందుతారు. చేతిలో డబ్బు ఉండటం మీకు చాలా ఆనందాన్ని ఇస్తూ రోజంతా చాలా సంతోషంగా గడుపుతారు. ఆర్థికంగా దృఢంగా ఉంటారు. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. రెండవది కన్యారాశి. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. కొందరు వ్యక్తులతో మధురమైన సంబంధాలు ఏర్పడతాయి. దాంపత్య జీవితంపై బుధుడి సంచార ప్రభావం చూపుతుంది. దీనివల్ల భార్యాభర్తలిద్దరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వారితో మధురమైన జ్ఞాపకాలను పొందుతారు. పని విషయంలో కష్టపడతారు. ఎంత కష్టపడితే అంత ఫలితం దక్కుతుంది. ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ మరింత బలపడుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారు ఫస్ట్ క్లాస్లో రావడం ఖాయం. అంతేకాకుండా నిరుద్యోగులు ఉద్యోగాన్ని పొందుతారు. ఇంట్లో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. శుభకార్యాలు జరిగే ఛాన్స్ ఉండటం వలన ఈ రాశివారు చాలా ఆనందంగా గడుపుతారు. చివరిది మిథున రాశి. వీరికి డెబ్బై రోజులు ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభించి ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. సంపాదించిన డబ్బును పెట్టుబడిగా పెడతారు. అలాగే పొదుపు కూడా చేస్తారు. దీనివల్ల భవిష్యత్తు బాగుంటుంది. తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు అధిక సమయాన్ని కేటాయిస్తారు. సంపాదన విషయంలో ఎంతో ఆలోచిస్తారు. కష్టపడి ఫలితాలను సాధిస్తారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే మంచి ఫలితాలను అందుకుంటారు. బుధ సంచారం వలన ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. మొండి బాకీలు వసూలవుతాయి. ధన లాభం ఉంది. అనుకోని ఆదాయ మార్గాల ద్వారా మీ వద్దకు డబ్బు చేరుతుంది. చాలా రోజుల నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఇంటా బయట సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారస్తులు అధిక లాభాలు పొందుతుంటారు. శుభం భూయాత్. సబ్స్క్రైబ్.